Hi, how are you? Welcome to my channel Nagendra Vepuri. As you have seen in the thumbnail, today we are going to discuss on ten habits of successful people. విజయవంతమైన, విజయాన్ని సాధిస్తున్న విజేతలైన వ్యక్తుల యొక్క పది అలవాట్లు ఏ విధంగా ఉంటాయి అనేది. స్టెఫెన్ are Covey అని ఒక ఇంగ్లీష్ రైటర్ ఉన్నాడు, యుఎస్కి సంబంధించిన ఆయన. ఆయన రాసిన పుస్తకం the seven habits of highly successful people అనేది చాలా పెద్ద సక్సెస్ అయింది ప్రపంచంలో. ఆయన పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్, వరల్డ్ వైడ్గా ఫేమస్. నేను ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు ఆయన వచ్చి ఇండియాకి బాంబేలోను ఢిల్లీలోను కూడా తన సెమినార్స్ కండక్ట్ చేశాడు. అది సెమినార్ అంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు సెమినార్. దానికి ఆయన కలెక్ట్ చేసిన fee per head twenty five thousand rupees. దానికి ఢిల్లీలో రెండు వేల మంది అటెండ్ అయ్యారు. బొంబాయిలో కూడా అలాగే అటెండ్ అయ్యారు. ఈ రెండు నగరాల్లో మాత్రమే ఆయన ఇండియాలో కండక్ట్ చేశాడు. Seven habits of highly successful people, Stephen Covey ఆయన పేరు. సో ఇట్లాగా ఈ సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క అలవాట్లు ఏమిటి అనేది ప్రతి వాళ్ళు తెలుసుకోవాలని కోరుకుంటారు కదా. సో ఇంతకుముందు మీకు ఒక వేరే వేరే వీడియోలో వారన్ బఫెట్ యొక్క లైఫ్ స్టైల్ గురించి మాట్లాడాను. ఆయన ఎంత గొప్పవాడైనా ఎంత సింపుల్గా బ్రతుకుతాడు, ఆయన అలవాట్లు ఏమిటి అనేది. అలా గొప్ప వాళ్ళందరికీ కూడా కొన్ని హ్యాబిట్స్ కామన్గా ఉంటాయి. So number one, they set goals. అంటే సాధారణ వ్యక్తుల్లాగా అగమ్య గోచరంగా వాళ్ళ జీవన శైలి ఉండదు. వాళ్ళు ఎప్పుడు నిర్దిష్టమైన డైరెక్షన్లో ఒక గోల్ అనేది సెట్ చేసుకుని దాన్ని అచీవ్ చేయటానికి మాత్రమే పరిశ్రమిస్తూ ముందుకెళ్తూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి గోల్స్ ఉంటాయి క్లియర్గా. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ముఖేష్ అంబానీ ఉన్నాడు. ఆయన గోల్ ఏమిటి? నెక్స్ట్ ఈ కంపెనీ పెట్టాలి, దానికి సంబంధించి స్టడీ చేస్తాడు, అంతా స్టడీ చేస్తాడు, దాన్ని లాంచ్ చేస్తాడు. అలా ప్రతి వాళ్ళు కూడా సక్సెస్ఫుల్ పీపుల్ అనేవాళ్ళు ఒక గోల్ని సెట్ చేసుకుని ముందుకెళ్తూ ఉంటారు. Okay, that is very important. They manage their time. Time management is very important because everybody has only twenty four hours time. అది కూలీ అయినా, కుబేరుడైనా, రాజు అయినా, బంట్ అయినా, ఎలాంటి వాడైనా కూడా ప్రతి మనిషికి కూడా సమానంగా ఉన్నది టైం ఒకటే. అది twenty four hours per day. ఈ టైంని ఎవరు ఎంత ఎఫెక్టివ్గా సద్వినియోగం చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. ఈ సక్సెస్ఫుల్ పీపుల్ అనే వాళ్ళు ఎప్పుడు కూడా టైంని చాలా బాగా మేనేజ్ చేసుకుని వినియోగించుకుంటారు. ప్రతి క్షణాన్ని కూడా ఏ విధంగానూ వాళ్ళు వేస్ట్ చేయరు. కాబట్టి ఊరికే వేస్ట్ టైం వేస్ట్ అయ్యే పనులు వాళ్ళు అసలు చెయ్యరు.
ఊసిపోని కబుర్లు అంటే ఏం ఉండవు వాళ్ళు. టైంపాస్ కోసం అంటూ వాళ్ళు ఏం కష్టపడి ఏదేదో చెయ్యరు. ప్రతిదానికి అర్థం పరమార్థం ఉంటుంది, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటుంది. టైం మేనేజ్మెంట్ చెప్పాను కదా మీకు, వేరే వీడియోలో చెప్పాను టైం మేనేజ్మెంట్కి సంబంధించి. అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్ అన్న పనులన్నింటికి ప్రయారిటైజ్ చేసుకునే వాళ్ళు చేస్తారు. సెకండ్ కేటగిరీ పనులు వాళ్ళు చేయగలిగిన వాళ్ళు చేస్తారు, లేదా తన టీంలో ఇతరులు చేయగలిగిన వాటిని వాళ్ళకి డెలిగేట్ చేస్తారు. ఆ విధంగా అందరి సహకారంతో వాళ్ళు వృద్ధి చెందుతూ ఉంటారు. That is about the second, time management. Next, they stay disciplined. Discipline is another important quality of successful people. క్రమశిక్షణ, అన్నీ కూడా క్రమబద్ధంగా ఏదైతే ఎలా ప్లాన్ చేసుకున్నారో ఆ ప్రకారం ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తారు వాళ్ళు. అది డిసిప్లైన్ అంటే. అంతే, ఒక ఒకటి అనుకుని ఇంకో దాన్ని చేయడం, లేకపోతే ఇలా టైం వేస్ట్ చేయడం, ఇలా ఏం ఉండదు కదా. వాళ్ళు చాలా డిసిప్లైన్డ్గా, క్రమబద్ధంగా, వాళ్ళ శారీరకంగా, వాళ్ళ కెరీర్ ఓరియంటెడ్, వాళ్ళ ఫ్యామిలీ గోల్స్ అన్నింటినీ కూడా వాళ్ళు అలైన్ చేసుకుంటూ డిసిప్లైన్ లైఫ్ ఉంటుంది వాళ్ళది. Next, they think positively always. Positive thinking, the power of positive thinking is very high. ఏంటంటే yes it is possible for us అన్న విధంగా వెళ్ళాలి ఇప్పుడు కూడా. ఆశావాదం, okay, optimistic nature, positive attitude అంటే. సో అది ఉండటం చాలా ఇంపార్టెంట్. అప్పుడే ఏదైనా మనం చేయగలుగుతాం. ఓకే, ఇప్పుడు చంద్రమండలానికి వెళ్ళడం అనేది ఊహాతీతం ఎవరికైనా ఒకప్పుడు. కానీ ఆ ఆశతో, ఆ దృక్పథంతో వ్యవహరించారు, రీసెర్చ్ చేశారు, సాధించారు. నెక్స్ట్ అంగారక గ్రహానికి ప్రయాణం అయ్యారు, స్పేస్లో పెద్ద ల్యాబ్ పెట్టుకున్నారు. ఇలాగా సముద్రం లోతుల్లో ఏముందో చూశారు. ఎక్కడ ఏమున్నా కూడా ఏదైనా కూడా అసాధ్యం ఉంటే ఎవరికీ లేదు. అసాధ్యం అసాధ్యం అంటూ ఉండదు, ఆలోచన చేసినప్పుడు అన్ని కూడా సాధ్యము, మనసుంటే మార్గం ఎప్పుడు ఉండును లే తథ్యము, యుగ యుగాలుగా ఇది ఏ జగమెరిగిన సత్యము, అసాధ్యం అసాధ్యం అంటూ ఉండదు. ఇలా మనకి సంకల్పం అనేది ఒకటి గట్టిగా ఉన్నప్పుడు ప్రతిదీ కూడా సాధ్యం అవుతుంది అనే ఒక పాజిటివ్ దృక్పథంతో వెళ్ళిన వాడే విజేత అవుతాడు. ఈ సక్సెస్ఫుల్ పర్సన్స్ యొక్క హ్యాబిట్ అదే. వాళ్ళు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. They keep learning. So వాళ్ళు లెర్నింగ్ అనే దాంట్లో ఎప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంటారు. మీకు వారెన్ బఫెట్ కూడా అనేక పుస్తకాలు రోజు చదువుతూ ఉంటాడని చెప్పాను మీకు. అలాగే గొప్ప గొప్ప మేధావులు ఎంతో ఒక పుస్తకం అనేది వచ్చింది అంటే అర్థం ఏంటి? ఒకానొక మేధావి తన జీవితానుభవాన్ని రంగరించి ఒక ఉత్తమమైన గ్రంథాన్ని రచిస్తే అదే ఒక పుస్తకంగా రూపొందింది కదా. దానిని చదవడం ద్వారా అతను జీవితకాలంలో సాధించి అతను గ్రహించిన అనేక విషయాలు మనం ఈజీగా చదవటం వల్ల నేర్చుకోగలుగుతున్నాం. సో ఈ Category of people, successful people ఎవరైతే ఉన్నారో వీళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అంటే గొప్ప గొప్ప అనుభవజ్ఞులు రాసిన పుస్తకాల్లో రాసిన విశేషాలన్నీ కూడా వీళ్ళు నిరంతరం చదువుతూ విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అలాగే నైపుణ్యాలని, ఓకే, నాలెడ్జ్ అండ్ స్కిల్స్, వీటిని ఎప్పుడైతే డెవలప్ చేసుకుంటూ ఉన్నారో అప్డేట్ అవుతూ ఉండాలి కదా. ఇప్పుడు lot of development has taken place in the society today. మరి ఈ డెవలప్మెంట్ అంతా మనం ఫాలో అవ్వకుండా ఎప్పుడో పాతకాలం లాగే అక్కడే మిగిలిపోతే అక్కడే ఉండిపోతారు, ప్రోగ్రెస్ ఉండదు కదా. కాబట్టి సక్సెస్ఫుల్ పర్సన్స్ ప్రోగ్రెస్ అవుతున్నారంటే కారణం వాళ్ళు అప్డేట్ అవుతూ ఉంటారు, నిరంతరం వాళ్ళ యొక్క జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ నైపుణ్యాలను వృద్ధి చేసుకుంటూ ఉంటారు. That is another important thing. They keep learning always and they stay healthy. ఆరోగ్యం మెయింటైన్ చేస్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం. వాడు ఎన్ని కోట్లు సంపాదించినా ఉపయోగం ఏముంది ఆరోగ్యం లేకపోతే? ఆరోగ్యం ఎప్పుడైతే బాగాలేదో వాడు ఏ పని చేయలేడు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి ధ్యాస అంతా వాడి శరీరం మీద ఉంటుంది, వాడి బాధ మీద ఉంటుంది. ఎక్కడో నొప్పి వస్తూ ఉంటే ఇంకా వాడి ఆబ్జెక్టివ్ మీద, వాడి గోల్ మీద దృష్టి పెట్టలేడు కదా. Health is very important. Health is wealth అన్నారు, అందుకనే ఆరోగ్యమే మహాభాగ్యం. వీళ్ళు ఆ హెల్త్ పట్ల ఎంతో కాన్షియస్ కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు క్రమబద్ధంగా జీవిస్తారు. వాళ్ళు తినే డైట్ కంట్రోల్ చేస్తారు, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటారు, పోషకాహారాలు ఉండేది. తర్వాత వేళకు నిద్రపోతారు, తగినంత నిద్రపోతారు. అలాగే ఎక్సర్సైజ్ కంపల్సరీ చేస్తూ ఉంటారు. చాలా మందికి వాళ్ళకి పర్సనల్ జిమ్స్ ఉంటాయి వాళ్ళ ఇళ్లలోనే, అక్కడ వాళ్ళు మేము చేస్తూ ఉంటారు. ఓకే, సో హెల్త్ మెయింటైన్ చేస్తారు, పీరియాడికల్ మెడికల్ చెకప్కి వెళ్తూ ఉంటారు. అన్నీ కూడా ఎప్పుడు ఏదైనా ఏదైనా మనకి ఒక ఒక ప్రముఖ నటుడు ఆయన అనుకోకుండా ఒక హాస్పిటల్కి వెళ్ళి పీరియాడికల్ చెకప్ చేయించుకుంటే క్యాన్సర్ కణాలు వృద్ధి చెందుతున్నాయని వెంటనే గుర్తించారు, ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నాయని వెంటనే ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఈ బికేమ్ క్యూర్డ్. అదే తెలియకపోతే, ఆ విధమైన చెకప్ లేకపోతే అది సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ అలా ఫేజెస్ వైజ్గా వచ్చి థర్డ్ ఫేజ్లో లాస్ట్ ఫేజ్లో గ్రహిస్తే ఇంకా అది నోబడి can cure it. అందుకని వీళ్ళు ఏమిటంటే ఆ అన్ని విషయాల్లో చాలా జాగరూకతతో వ్యవహరిస్తూ ఉంటారు. So they build good relationships. This is another important feature of a successful person. Good relationships అంటే ప్రతి వారితోనూ, ఎందుకంటే ఒక వ్యక్తిగా ఎదగడు ఎప్పుడు కూడా. సక్సెస్ఫుల్ పర్సన్ అనేవాడు పది మంది సహకారంతో ఎదుగుతాడు. కాబట్టి అందరితోనూ మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ, సఖ్యత మెయింటైన్ చేస్తూ, మంచి టీం వర్క్ వల్ల వృద్ధి చెందుతాడు. కాబట్టి టీంని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉంటాడు. టీంని మెయింటైన్ చేయాలి అంటే ఇతనికి ఎప్పుడు కూడా మంచి రిలేషన్స్ అందరితోనూ ఉండాలి. వాటిని ఇంటర్ పర్సనల్ రిలేషన్స్ అంటాం. మనకి లీడర్షిప్ క్వాలిటీస్లో that is a very important quality, interpersonal relations, ప్రతి వారితో సఖ్యతగా ఉండటం. దానికి ఏ విధంగా చేస్తే ఉంటారు అనేది వేరే ఒక చాప్టర్ ప్రత్యేకంగా ఒక వీడియోలో చెప్తాను. వీళ్ళు ఆ రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. Next, they take smart risks. Risks తీసుకుంటారు. రిస్క్ తీసుకోకపోతే జీవితంలో ఏముంటుంది? అంత ఈజీగా వెళ్ళిపోదాం ఈజీగా వెళ్ళిపోదాం అంటే దాంట్లో ఇంక థ్రిల్ ఏమి ఉండదు. ఒక రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రిస్క్తో అద్భుతాన్ని సృష్టించగలుగుతారు, సాధించగలుగుతారు. ఓకే, రిస్క్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే రిస్క్ని బట్టి మన రిజల్ట్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఒకానొక వ్యక్తి తన దగ్గర ఉన్న డబ్బుతో ఒక మంచి పెద్ద సినిమా తీయాలని ప్లాన్ చేశాడు. ఒక వంద కోట్ల బడ్జెట్ పెట్టుకుని వంద కోట్లతో తీయాలంటే చాలా రిస్కీ జాబ్ అది. అయినా కూడా రిస్క్ తీసుకున్నాడు, ఒక సినిమా తీశాడు. ఆ సినిమా దేశవ్యాప్తంగా వెళ్ళింది, పెద్ద హిట్ అయింది, ప్రపంచవ్యాప్తంగా కూడా వెళ్ళింది. అనేక దేశాల్లో ఆ సినిమా ఆడింది. యుఎస్లో, యూకేలో, జపాన్లో, చైనాలో అన్ని చోట్ల ఆ సినిమా రిలీజ్ అయింది. అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఇతను వంద కోట్ల దగ్గర రిస్క్ తీసుకున్నాడు. అప్పటికి వంద కోట్లు అంటే చాలా పెద్ద మొత్తమే, కానీ రిటర్న్ వెయ్యి కోట్ల పైన దాటుతుంది. So that is the result. Risk అనేది ఎప్పుడు కూడా ఒక ఇండస్ట్రీని స్థాపించినా, ఒక బిజినెస్ను స్థాపించినా, అసలు అన్ని బిజినెస్లు రిస్క్ ఓరియంటెడే. రిస్క్ లేకుండా ఏ బిజినెస్ ఉండదు, అసలు జీవితమే ఉండదు. కాబట్టి సాఫీగా వెళ్ళిపోయేది కాదు, రిస్క్ అనేది ఉంటుంది. వీళ్ళు తీసుకుంటానికి సిద్ధంగా ఉంటారు ఎప్పుడు కూడా successful persons. And the reflex and adjust. అవసరమైనప్పుడు వాళ్ళు, ఇప్పుడు మనం వెళ్తున్నప్పుడు గడప వచ్చింది అనుకుందాం, అవసరమైతే తల ఉంచుకుని వెళ్ళాలి కదా సేఫ్గా వెళ్ళాలంటే. కాదు నేను అసలు తల దించను అంటే తలకు తగులుతుంది, బొప్పు కడుతుంది. కాబట్టి అలా కాదు, అవసరాన్ని బట్టి కాస్త అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఓకే, అడాప్టబిలిటీ అంటాం దాన్ని. పరిస్థితులకు అనుగుణంగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. That is also they are experts in that. And they practice gratitude. Gratitude అంటే కృతజ్ఞత కనబరచడం అనేది. ఈ సక్సెస్ఫుల్ పర్సన్స్ ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ కనబరచడంలో కూడా ముందుంటారు. ఇప్పుడు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఉంది, సిఎస్ఆర్ అని ఉంది. అంటే ఏమిటి? ఒకానొక కంపెనీకి ఇన్ని కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు అనే లాభం వచ్చినప్పుడు అందులో ఒక పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ని సొసైటీ కోసం ఖర్చు పెట్టాలి. Society, giving back to the society. Society అంటే అన్డెవలప్డ్ ఏరియాలో రోడ్లు వేయించడం, అక్కడ వాళ్ళకి శానిటేషన్, లేకపోతే వాళ్ళకి చదువులు చెప్పించడానికి స్కూళ్ళు, ప్రైమరీ స్కూల్స్ అని ఇలాంటివి ఏర్పాటు చేయడం, వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ ఇవ్వడం, ఇలాగా రకరకాల పనులు చేయడం అనేది. ఇంతే కాకుండా కొంతమంది సక్సెస్ఫుల్ పర్సన్స్ వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా డిఫరెంట్ అకేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి చాలా బోనస్లని ప్రకటిస్తూ మంచి మంచి బెనిఫిట్స్ ఇస్తారు. ఇప్పుడు సూరత్లో ఒక వజ్రాల వ్యాపారి ఉన్నాడు, డైమండ్ డైమండ్ వ్యాపారి. వాళ్ళు ఆయన చాలా ఫేమస్ అయ్యాడు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి దీపావళి వచ్చినప్పుడు ఎంతో మందికి ఫ్లాట్స్ బహు గిఫ్ట్లుగా ఇచ్చాడు, చాలా మందికి కార్లు గిఫ్ట్లుగా ఇచ్చాడు. ఆ దీపావళి వచ్చినప్పటికీ అక్కడ అంతా ఓ వంద కార్లు అలా కనబడతాయి. అవన్నీ గిఫ్ట్లుగా ఇవ్వడానికి వాళ్ళ ఎంప్లాయీస్కి. అది రామకృష్ణ జ్యువెలర్స్ అనుకుంటాను, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్, అది డైమండ్స్. ఇంచుమించుగా నలభై యాభై దేశాల్లో వాళ్ళకి బ్రాంచెస్, ఆఫీసులు ఉన్నాయి. కొన్ని వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం. అతను ఒకప్పుడు కూలీగా పనిచేశాడు ఒక డైమండ్స్ కంపెనీలో.
ఈరోజు అతను కింగ్ అయ్యాడు దాంట్లో. సో అంటే ఇప్పుడు అతను మర్చిపోలేదు, ఆ గ్రాటిట్యూడ్ కనబరుస్తాడు. ఈ రోజు తన పైకి రావడానికి కారకులైన వాళ్ళందరికీ కూడా తన వ్యాపారంలో ఈ లాభాలని వాళ్ళకు కూడా పంచుతూ ఉంటాడు. అదే గ్రాటిట్యూడ్ అంటే. So these are all the qualities of successful people. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు మరొకసారి గుర్తు చేస్తున్నాను, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు రావడానికి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.